హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం గుంటూరులో ఉన్న sri venkateswara services అయితే వచ్చేసామండి. ఈ రోజు నేను మీకు మంచి ప్రొడక్ట్ గురించి ఇంట్రడ్యూస్ చేయబోతున్నానండి. అదేంటంటే మనకి కటింగ్ మాస్టర్ అన్నమాట. చక్కగా బిజినెస్ చేసే వాళ్ళకైతే మీకు కటింగ్ టైం అంతా కూడా సేవ్ అవుతుంది. అండ్ అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కటింగ్ రాదు కదా, సో అలాంటి వాళ్ళకి మీకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తో కట్ చేసి ఇవ్వమన్నా ఇస్తుంది ఒక విధమైన మిషన్ అన్నమాట. లేదు మీకు ఓన్లీ కటింగ్ మెజర్మెంట్స్ ఒక్కటే కావాలి అన్నా కూడా ఉంటదన్నమాట. ప్రైస్ వేరియేషన్స్ లో ఉంటాయి. మీకు ఏది వీలుని బట్టి చూస్ చేసుకోవచ్చు అనమాట. అన్ని డీటెయిల్స్ కూడా వీడియోలో ఉన్నాయి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అండ్ అలాగే అడ్రస్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో హాయ్ అండి, నా పేరు శ్రీనివాసరావు. నేను వచ్చేసి sri venkateswara services Guntur branch నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీకు ఏంటంటే ఒక నేను కొత్త ప్రొడక్ట్ చూపిస్తాను. మాది వచ్చేసి కటింగ్ మాస్టర్ అనమాట. ఇది వచ్చేసి ఓన్ సాఫ్ట్వేర్ మాది. ఈ కటింగ్ మాస్టర్లో మాకు ఏంటంటే సపోజ్ మీకు ఎవరైనా సరే ప్రజెంట్ మనం ఉన్న డేస్లో ఏంటంటే అందరికి కూడా టైలరింగ్ వచ్చింది, అంటే స్టిచ్చింగ్ వచ్చింది, కానీ కటింగ్ రాదు.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఆ కటింగ్ మాస్టర్ మనం బయట పెట్టుకోవాలంటే చాలా ఎక్స్పెన్సెస్తో కూడుకున్నది, చాలా ఖర్చుతో కూడుకున్నది.
ఓకే. హ్మ్. అవును.
అందుకే మన మార్కెట్లో ఇప్పుడు కొత్తగా ఏంటంటే మా దగ్గర ఒక ప్రోడక్ట్ వచ్చిందనమాట. అంటే ఇప్పుడు laser laser cutting machine plus printer రెండు వచ్చాయి.
ఓకే.
ఆ రెండు కూడా నేను చూపిస్తాను.
హ్మ్.
ఇది వచ్చేసి మీకు లేజర్ కటింగ్ అనమాట.
ఓకే.
అదేవిధంగా మా దగ్గర ప్రింటర్ కూడా ఉంటుంది.
హ్మ్.
నేను అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే. మీకు స్టిచ్చింగ్ వచ్చు, కటింగ్ రాదు అనుకునే వాళ్ళకి the best option అండి. తక్కువ బడ్జెట్‌లో కావాలన్నా ఉంది.
ఇప్పుడు మీకు వచ్చేసి ఏంటంటే మీకు ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చింది, కటింగ్ రాకుండా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇనిషియల్గా ఎవరైనా సరే స్టార్ట్ చేద్దాం, బిజినెస్ స్టార్ట్ చేద్దాం, మాకు ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చు కానీ కటింగ్ రాదు, చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కాబట్టి కటింగ్ మాస్టర్తో అలాంటి ఇబ్బంది అనేది లేకుండా మన దగ్గర ఇనిషియల్గా ఈ ప్రింటర్ అనేది ఒకటి వచ్చింది.
హ్మ్.
అంటే ఈ ప్రింటర్కి ఏంటంటే ప్రింటర్ సాఫ్ట్వేర్ ఉంటుంది.
హ్మ్.
అదే మీ దగ్గర ఆల్రెడీ ల్యాప్టాప్ ఉండి ఉంటే ఆ ప్రింటర్ సాఫ్ట్వేర్ మేము ఇస్తాం.
హ్మ్.
అది వచ్చేసి మీకు సిక్స్టీ నైన్ థౌజండ్ ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా మీకు ప్రింటర్ సాఫ్ట్వేరు ప్లస్ ఈ ప్రింటర్ రెండు కావాలంటే వన్ ల్యాక్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆల్రెడీ మీ దగ్గర ల్యాప్టాప్ ఉండాలి. ఆ ల్యాప్టాప్లో ఆ ప్రింటర్ సాఫ్ట్వేర్లో మీకు ఏదైతే ఒక పర్సన్ వస్తారో ఆ మెజర్మెంట్స్ మొత్తం కూడా ఆ ల్యాప్టాప్లో మీరు మెజర్ చేస్తే ఈ పేపర్ మీద మీకు ప్రింట్ అయ్యి వచ్చింది.
హ్మ్.
ఆ ప్రింట్ అయిన దాన్ని మీకు ఆ సాఫ్ట్వేర్ ఆ ల్యాప్టాప్లో ప్రింటర్ సాఫ్ట్వేర్లో మీరు మెజర్మెంట్స్ ఇస్తారు కదా, ఆ మెజర్మెంట్స్ ఇచ్చినప్పుడు మీకు ఏంటంటే ఈ పేపర్ మీద ప్రింట్ అయ్యి వచ్చింది.
హ్మ్.
ఆ ప్రింట్ అయిన దాన్ని మీరు మాన్యువల్గా కట్ చేసుకోవాలి సిజర్ తోటి.
ఓకే.
ఇది చాలా ఈజీ అనమాట. ఇనిషియల్గా ఎవరైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే తక్కువ బడ్జెట్లో ఈజీగా స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్.
నేను మీకు ఇది వర్కింగ్ వీడియో కూడా నేను చూపిస్తాను కంప్లీట్గా.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి మొత్తం మీకు సెటప్ వచ్చేసి వన్ ల్యాక్ ఉంటుంది. ఓన్లీ మీరు ఒకవేళ ఆల్రెడీ మీ దగ్గర ప్రింటర్ ఉంది, మాకు ఓన్లీ సాఫ్ట్వేర్ కావాలనుకున్నా అది కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
One lakh.
అది వచ్చేసి printer software sixty nine thousand ఉంటుంది.
Okay.
వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఆ One year లో కూడా మీకు ఏంటంటే కొత్త కొత్త లేటెస్ట్ స్టైల్స్ అన్ని కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి.
Okay. హ్మ్.
అదేవిధంగా ఆ వన్ ఇయర్ అయిపోయిన తర్వాత మరి మళ్ళీ ఏఎంసీ తీసుకోవచ్చు. ఏఎంసీ తీసుకుంటే మళ్ళీ కొత్త స్టైల్స్ అన్ని వస్తాయి. అదే మీరు ఏఎంసీ తీసుకోలేదు అనుకుంటే ఆ వన్ ఇయర్లో మీకు వచ్చిన స్టైల్స్ మాత్రం మీ దగ్గర ఉంటాయి.
ఓకే. ఓకే.
నేను కంప్లీట్గా దీని వర్కింగ్ వీడియో కూడా చూపిస్తాను, ఒకసారి మీరు క్లియర్గా చూడండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకేంటంటే ఇది లేజర్ cutting machine అనమాట.
ఓకే.
దీనికి ఏంటంటే కంప్లీట్గా మనం laser cutting machine plus laser software ఈ రెండు ఉంటుంది.
హ్మ్.
ఈ రెండు కూడా మీకు ఏంటంటే ఐదు లక్షల తొంభై వేలు, అంటే laser cutting machine plus laser software రెండు కలిపి మీకు ఐదు లక్షల తొంభై వేలు ఉంటుంది.
okay. హ్మ్.
ఇది చూడండి, ఇది మొత్తం కూడా బెడ్ ఏరియా అనమాట. దీని మీద మీరు క్లాత్ ఇలా పెట్టేస్తే విత్ ఇన్ సెకండ్స్ లో మొత్తం కూడా పీసెస్ కట్ అయిపోద్ది.
హ్మ్.
With in seconds లో మొత్తం కూడా సిక్స్ లేయర్స్,
okay. ఎట్ ఏ టైమ్ అండి. బ్లౌజ్ మొత్తం కూడా ఒకేసారి వచ్చేస్తుంది.
ఒకేసారి సిక్స్ లేయర్స్ కట్ అయితే విత్ ఇన్ సెకండ్స్ లో. నేను అది కూడా మీకు కంప్లీట్ గా క్లియర్ గా నేను వర్కింగ్ వీడియో చూపిస్తాను.
హ్మ్. ఓకే.
అదేవిధంగా మీరు ఓన్లీ లేదు మీ దగ్గర ఆల్రెడీ లేజర్ మిషన్ ఉంది, ఓన్లీ సాఫ్ట్వేర్ కావాలనుకుంటే మేము సాఫ్ట్వేర్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
హ్మ్.
అది వచ్చేసి మీకు ఎయిటీ నైన్ థౌసండ్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
లేదు కంప్లీట్ గా laser cutting machine plus software కావాలంటే ఐదు లక్షల తొంభై వేలు ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మాకు ఈ లేజర్ cutting machine కూడా మార్కెట్లో కంటే మా దగ్గర చాలా బెస్ట్ ప్రైస్ అనమాట.
హ్మ్.
దీంట్లో వచ్చేసి మీకు ఏంటంటే ఉమెన్స్ వేర్ కానీ, జెంట్స్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ ప్రతి ఒక్కటి వస్తుంది. ఏ ఫ్యా ఏ ఫ్యాబ్రిక్ పెట్టుకున్నా సరే మీకు దీంట్లో విత్ ఇన్ సెకండ్స్లో కట్ అవుతుంది.
ఓకే. హ్మ్.
చాలా ఈజీగా ఉంటుంది. నేను మీకు క్లియర్గా చూపిస్తాను.
అవును. ఓకే. ఇది కూడా మంచి బిజినెస్ ఐడియా అని చెప్పొచ్చండి. ఎందుకంటే మీరు స్టిచ్చింగ్ అనేది బయట ఎంత కాస్ట్ చార్జ్ చేస్తున్నారో మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో మీకు కటింగ్ అనేది ఈజీ ప్రాసెస్ అయిపోతుంది కాబట్టి స్టిచ్చింగ్ కూడా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది మీకు.
అదేవిధంగా అదేవిధంగా మేము ఏంటంటే కొత్తగా ఇది ప్రొడక్ట్ లాంచ్ చేసాం కాబట్టి ఈ లేజర్ cutting machine తీసుకున్న వాళ్ళకి ఏంటంటే మేము ల్యాప్టాప్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం.
హ్మ్.
ఆ ల్యాప్టాప్లో మేము ఏంటంటే లేజర్ కటింగ్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసి ల్యాప్టాప్ కూడా ఫ్రీగా ఇస్తాం అనమాట.
ఓకే. హుహు.
ఓన్లీ లేజర్ cutting machine తీసుకున్న వాళ్ళకి.
ఓకే.
ఓన్లీ ప్రింటర్ అయితే మళ్ళీ ఉండదు, ఓన్లీ లేజర్ cutting machine వాళ్ళకి మాత్రం ల్యాప్టాప్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం.
హ్మ్. ఓకే.
విధంగా మీరు దీనికి మొత్తానికి కూడా మిషన్ మొత్తానికి కూడా వారంటీ ఉంటుంది, వన్ ఇయర్ వారంటీ ఉంటుంది వితౌట్ గ్లాసెస్.
ఓకే.
ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మా టెక్నీషియన్ మీ ఇంటి దగ్గరికి వచ్చి చేస్తారు. అదేవిధంగా మీరు ఒకవేళ డైరెక్ట్ క్యాష్తో కాకుండా లోన్కి వెళ్ళాలనుకున్నా సరే మీకు బ్యాంకు ద్వారా లోన్ తీసుకోవచ్చు, మేము కొటేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాం అనమాట.
ఓకే.
అదేవిధంగా మీకు మొత్తం కంప్లీట్గా సెటప్ కావాలంటే ఐదు లక్షల తొంభై వేలు ఉంటుంది.
హ్మ్.
ఓన్లీ మీకు సాఫ్ట్వేర్ ఒకటే కావాలంటే ఎయిటీ నైన్ థౌసండ్ ఉంటుంది.
ఓకే.
ఓన్లీ మీకు లేజర్ cutting machine ఒకటే కావాలి అనుకుంటే ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది కంప్లీట్గా.
ఓకే.
నేను మీకు ఒకసారి వర్కింగ్ వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి క్లియర్.
ఓకే అండి.
మనం చూడండి, ఇక్కడ మనకి మోడల్స్ అనేవి ఇలా ఉంటుంది.
అవును.
మనకి దీంట్లో బ్లౌజెస్ ఉంటాయి, కిడ్స్ వేర్ ఉంటుంది, అండ్ లేడీస్ వేర్ లో టాప్స్ అవి ఉంటాయి, And uniforms gents wear కూడా ఉంటుంది.
okay. హ్మ్.
ఇలా ఓపెన్ చేసిన తర్వాత మోడల్ టైప్ లో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనిపిస్తా అనమాట. అంటే బ్యాక్ నెక్స్ కానీ ఫ్రంట్ నెక్స్ కానీ ఏవైనా సరే మోడల్స్ అనేవి ఓపెన్ అవుతా ఉంటాయి.
అవును. హ్మ్.
అలాగే sleeves part, front part, back part అన్నీ కూడా ఓపెన్ అవుతా ఉంటాయి. దాని ప్రకారం మనకి ఏది కావాలో అదన్నీ సెలెక్ట్ చేసుకొని ప్రింట్ అవుట్ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒకటి పెడుతున్నా చూడండి.
ఓకే. హ్మ్.
ఇక్కడ మనం ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో ఇది ఇక్కడనే డిస్ప్లే అయిపోయింది.
ఓకే.
దాన్ని మన ప్రింటర్లో ఇచ్చేసుకొని సెట్టింగ్ అనేది చేసుకోవాలన్నమాట.
ఇది మనకు కనిపిస్తుంది.
చూస్తున్నారు కదండి, ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి.
ఓకే, మనకి వచ్చేసి ఇక్కడ మనకి ఎలా అయితే మనం ప్రింట్ బ్యాక్ ఫ్రంట్ మనం పెట్టుకున్నామో అట్ the Same time అలాగే మనకి ప్రింట్అవుట్ లో వస్తుంది చూడండి, విత్ మెజర్మెంట్ సహా.
um. అవును.
పైన కూడా మనకి మెజర్మెంట్ కూడా కనిపిస్తుంది. మనం ఏవైతే అప్లై చేసుకున్నామో అవన్నీ కూడా మనకి మెజర్మెంట్స్ కూడా మన పైన కనిపిస్తున్నాయి.
ఉమ్.
అండ్ ఎగ్జాక్ట్ గా మీకు చూడండి ఎంత క్లియర్ గా కట్ గా వస్తుందో.
ఓకే. అవును
మనకి మనం మాన్యువల్ గా క్లాత్ పెట్టేసుకొని కటింగ్ అనేది చేసుకోవచ్చు.
అవును
విత్ ఇన్ సెకండ్స్ లో మన కటింగ్ అనేది కూడా అయిపోతుంది అనమాట.
అవును, చాలా ఫాస్ట్గా నీట్గా వచ్చేసిందండి. మీకు కూడా ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా క్లాత్ పెట్టేసి కట్ చేసుకోవడమే కాబట్టి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే వచ్చేస్తాయి మీకు.
మెజర్మెంట్ ఇచ్చాము. అట్ the Same time ఇప్పుడు లేజర్ ద్వారా మనం కటింగ్ అని చేస్తున్నాం అనమాట.
um.
ఇక్కడ మనకి లేజర్ క్యార్ అనేది ఓపెన్ అవుతుంది.
ఓకే.
ఇక్కడ మనం ఏదైతే front part, back part and hands ఉంటాయో అవన్నీ మనం ఇక్కడ సెటప్ అని చేసుకోవాలన్నమాట. ఇక్కడ లైన్ గా మనం ఎలా అయితే క్లాత్ పెట్టుకుంటామో అలాగే మనం ఇక్కడ మెజర్మెంట్ చేసుకొని టోటల్ గా పెట్టేసుకోవచ్చు.
ఓకే.
ఇది మొత్తం కూడా మనకి ఆ మిషన్ లో, లేజర్ మిషన్ లో డౌన్లోడ్ అవుతుంది.
ఉమ్.
ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది, అది డౌన్లోడ్ అవుతుంది. అండ్ మనకి ఆ లేజర్ మిషన్ మీద మనకి డిస్ప్లే మీద కనిపిస్తుంది.
ఓకే.
ఇక్కడ డిస్ప్లే మీద కనిపిస్తుంది కదా, దీన్ని మనం ఒక బాక్స్ రూపంలో సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
అది ఎంతవరకు పడుతుంది క్లాత్, అది మెజర్ ఎంతవరకు తీసుకుంటుంది ఏంటని కూడా. ఓకే,
ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా కటింగ్ అయిపోయిందండి. ఇలా నీట్గా చేసేసింది అనమాట. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ కూడా ఒకేసారి రెడీ అయిపోయాయండి.
విత్ ఇన్ సెకండ్స్ లో మన కటింగ్ అనేది చేసి చూసారా ఎంత పర్ఫెక్ట్ గా కటింగ్, మన సిజర్ తో కూడా ఎంత పర్ఫెక్ట్ గా కటింగ్ అనేది అవ్వదు.
అవును, వర్క్ అనేది మీకు చాలా సింపుల్ అయిపోతుందండి.
ఇలా సింపుల్ గా అనేది కటింగ్ అనేది చేస్తుంది. అండ్ విత్ ఇన్ సెకండ్స్ లో మన కటింగ్ అనేది చేస్తుంది అనమాట.
అవును, జస్ట్ శాంపిల్కి మీరు చూస్తారని చెప్పేసి ఫ్రంట్ బ్యాక్ మాత్రమే చూపించానండి, హ్యాండ్స్ పెట్టలేదన్నమాట. బట్ మీకైతే at a time full blouse అనేది ఒకేసారి కట్ చేసేస్తుంది చాలా సింపుల్గా.
కటింగ్